హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ఈరోజు ఆరోగ్యానికి ఔషధంలా పనిచేసే మా ఇంట్లో ఉన్న కొన్ని ఔషధ మొక్కలను చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఈ మొక్కను రణపాల అని పిలుస్తారు. ప్రకృతి మనకు ఇచ్చిన అనేక ఔషధాలలో దివ్య ఔషధం ఈ రణపాల. రణపాల మొక్క యొక్క గొప్పతనం ఏమిటంటే మన శరీరంలో వచ్చే అన్ని రోగాలపై అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రణపాల మొక్కలో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. ఈ మొక్క చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఆకును చూడండి, చాలా మందంగా ఉంటుంది. కిడ్నీ స్టోన్స్తో ఇబ్బంది పడేవారికి ఈ మొక్క ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మాకు తెలిసిన వాళ్ళు 13 mm సైజ్ కిడ్నీలో స్టోన్స్తో చాలా ఇబ్బంది పడేవారు. ఆవిడ ఒక నెల రోజులు ఈ రణపాల ఆకులను 2 ఆకులను వాష్ చేసుకుని ఉదయం సాయంత్రం ఆకులను డైరెక్ట్గా నమిలి తినేవారు. నెల రోజులకు సర్జరీ అవసరం లేకుండా స్టోన్స్ కరిగి పడిపోయాయి. రణపాల మొక్క ఆకును డైరెక్ట్గా తినేస్తారు. వీటి టేస్ట్ కొంచెం పులుపుగా కొంచెం వగరుగా ఉంటుంది. ఇలా తినలేని వారు పావు లీటర్ నీళ్ళల్లో 4 రణపాల మొక్క ఆకులను వేసి నీళ్లను మరిగించి కషాయంలో తాగితే చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ రణపాల మొక్కను చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఈ రణపాల మొక్క ఆకును కట్ చేసి పడేసినా కూడా ఆకుల నుండి మొక్కలు వచ్చేస్తాయి. ఈ మొక్కను కుండీలో కూడా పెంచుకోవచ్చు. రణపాల ఆకును చూడండి. ఆకు మొదటి నుండి చివరి వరకు కూడా ఆకుకు సైడు జిగ్జాగ్ షేప్లో ఉంటుంది, సైడు కట్లాగా ఉంటుంది. ఈ సైడు నుండి ఆకుకు మొక్కలు వచ్చేస్తాయి. ఆకును కట్ చేసి మట్టిలో పెడితే ఆకుకు సైడ్ నుండి మొక్కలు వచ్చేస్తాయి. ఇక్కడ చూపిస్తున్న ఆకు మొక్క మొదటిలోనిది. ఈ ఆకు పండి కింద పడిపోయింది. ఈ కింద పడిన ఆకుకు మట్టి తగలగానే ఆకుకు సైడ్ నుండి చూసారా మొక్కలు ఎలా వచ్చాయో. ఈ సైడ్ నుంచి వేర్లతో మొక్కలు వచ్చేస్తాయి. ఈ రణపాల మొక్కను పెంచుకోవాలనుకుంటే ఆకును కట్ చేసి కుండీలో పెట్టుకున్నా సరే ఆకుకు సైడ్ నుండి మొక్కలు వచ్చేస్తాయి. ఈ మొక్కకు 15 రోజుల వరకు వాటర్ పోయకపోయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ రణపాల మొక్క ఆకులను రోజు ఒక ఆకైనా సరే తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆయుర్వేదంలో ఈ రణపాల మొక్క సుమారుగా 150కి పైగా రోగాలను నయం చేస్తుందంట. దీనిలో anti bacterial, antiviral, anti fungal వంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్తో ఇబ్బంది పడే వారికి చెప్తున్నాను, ఈ రణపాల మొక్క ఆకులను నమిలి తినండి. అలా తినలేని వారు ఈ ఆకులను నీళ్ళలో మరిగించి కషాయంలా తాగండి, చాలా బాగా పనిచేస్తుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు ఈ రణపాల మొక్క ఆకులను మెత్తగా గ్రైండ్ చేసి ఈ పేస్ట్ని నీళ్ళల్లో వేసి మరిగించి ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకుని వాటర్లో తేనె కలుపుకుని తాగితే యూరిన్ ఇన్ఫెక్షన్ చాలా త్వరగా కంట్రోల్ అవుతుంది. ఎన్నో వ్యాధులు నయం చేసే ఔషధ గుణం కలిగిన ఈ రణపాల మొక్కను మీ ఇంట్లో కూడా పెంచుకోండి. ప్రతి ఇంట్లో ఉండవలసిన మొక్క ఈ రణపాల మొక్క.
తర్వాత మా ఇంట్లో ఉన్న ఇంకొక ఔషధ మొక్కను చూపిస్తాను. ఈ మొక్కను నేలవేము అంటారు. ఈ నేలవేము మొక్క చూడటానికి మిరప మొక్కలా ఉంటుంది. ఈ నేలవేము మొక్కలో యాంటీబయోటిక్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మొక్క ఇన్ఫెక్షన్ తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో నేలవేము మొక్కను ఎక్కువగా ఉపయోగిస్తారు. లివర్ ఇన్ఫెక్షన్లకు కూడా ఈ నేలవేము మొక్క చాలా బాగా ఉపయోగపడుతుందండి. షుగర్ ఉన్న వాళ్ళు ఈ నేలవేము మొక్క ఆకులను ఎండపెట్టి పొడి చేసుకుని ఈ పొడిని నీళ్ళల్లో కలిపి తాగితే షుగర్ చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. క్యాన్సర్ చికిత్సల్లో ఉపయోగించే మూలికల్లో నేలవేము కూడా ఒకటి. నేలవేములో antiviral, anti bacterial, anti oxidants మొదలైన అనేక ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. దీన్ని ఉపయోగించడం ద్వారా అనేక సమస్యలు నివారించుకోవచ్చు. నేలవేము ఆకు వేపాకుల చేదుగా ఉంటుందండి. చేదుగా ఉంది కదా అని ఈ ఆకును పక్కన పెట్టకుండా ఈ ఆకును తీసుకోవడం వలన, ఈ ఆకులో ఉండే ఔషధ గుణాల వలన మన శరీరంలో ఉండే అనేక వ్యాధులను ఈ ఆకు నయం చేస్తుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నేలవేము ఆకును మేము ఎక్కువగా తింటూ ఉంటాము. మేమైతే ఈ ఆకును డైరెక్ట్గా తినేస్తాము. ఈ ఆకు వేపాకంత చేదు ఉంటుంది అంతే. వేపాకు చేదుగా ఉన్నా సరే ఆరోగ్యానికి మంచిదని చెప్తూ ఉంటారు కదా, వేపాకు లాగానే ఈ నేలవేము ఆకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఆకుల్ని డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఈ ఆకుల్ని ఎండలో ఎండపెట్టి పొడి చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని రోజు ఉదయం ఒక గ్లాసు నీళ్ళల్లో ఈ నేలవేము ఆకు పొడిని వేసుకుని కొంచెం తేనె కలుపుకొని తాగితే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఎన్నో వ్యాధులు నయం చేసే ఈ నేలవేము మొక్కను మీ ఇంట్లో కూడా పెంచుకోండి. ఒక్కసారి ఈ నేలవేము మొక్కను తెచ్చిపెట్టుకుంటే ఈ మొక్క విత్తనాలు కింద పడి మొక్కలు ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. తర్వాత మా ఇంట్లో ఉన్న ఔషధ మొక్క వాము ఆకు మొక్క. ఈ వాము ఆకు మొక్క దాదాపుగా అందరి ఇళ్లలో ఉంటుంది. కానీ ఈ మొక్క ఉపయోగాలు చాలామందికి తెలియదు. ఈ వాము మొక్క ఆకు చాలా మందంగా ఉంటుంది. చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుంది. ఈ ఆకు స్మెల్ చాలా బాగుంటుంది. వాము ఆకులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఐరన్ ఎక్కువగా ఉన్న ఈ వాము ఆకును రోజు ఒకటి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. జీర్ణ సమస్యలతో ఇబ్బంది పడేవారికి ఈ వామాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వాము ఆకుల్లో యాంటీ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. దాని వలన అసిడిటీ, గుండెల్లో మంటని తగ్గిస్తుంది. జలుబు, దగ్గు, కఫంతో ఇబ్బంది పడేవారు ఈ వాము ఆకులు నమిలి తినడం వలన శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. వాము ఆకుల్లో protein, fibre, vitamins, calcium, iron, phosphorus వంటివి ఎన్నో ఉన్నాయి.
ఈ వాము ఆకును రోజు ఒకటి తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. వాము ఆకును నమిలి తినడం వలన నోటిలో ఉండే బ్యాక్టీరియాను తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పంటి చిగుర్లు చాలా గట్టి పడతాయి. భోజనం చేసిన తర్వాత ఈ ఆకును తినడం వలన అరుగుదల బాగుంటుంది. ఈ మొక్కను మేము కుండీలో పెంచుకుంటున్నామండి. ఈ మొక్క కుండీలో కూడా చాలా బాగా పెరుగుతుంది. ఆకులు చూసారు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ వాము ఆకు మొక్కను మీరు కూడా పెంచుకోండి. మా ఇంట్లో ఉన్న ఇంకొక ఔషధ గుణం కలిగిన మొక్కను చూపిస్తాను. ఈ మొక్క శంకుపూల మొక్క. మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండే మొక్కలను ఇష్టపడేవారు మొట్టమొదటిగా పెంచుకోవలసిన మొక్క ఈ శంకుపూల మొక్క. ఈ శంకుపూల మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ శంకుపూల మొక్కను దేవుడి దగ్గర పూజ దగ్గర ఉపయోగించటానికి ఈ శంకుపూల మొక్కను ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. కానీ ఈ మొక్కలో ఉండే ఔషధాలు చాలామందికి తెలియదండి. ఈ మొక్క ఎక్కడ దొరికినా సరే వీటి విత్తనాలు తెచ్చుకుని కుండీలో కూడా వేసుకోవచ్చు. పాట్స్లో వేసినా చాలా ఈజీగా పెరిగిపోతుంది. ఈ మొక్క తీగలా పాకుతుందండి. వీటి విత్తనాలు ఇలా కాయలా ఉంటాయి. శంకు మొక్క పువ్వులు, ఆకులు, కాండము, గింజలు ఇలా మొక్కలోని అన్ని భాగాలు ఆరోగ్యానికి చాలా మంచివండి. ఈ మొక్కను మెడిసిన్స్లో చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఆయుర్వేదంలో కూడా ఈ మొక్కను చాలా బాగా ఉపయోగిస్తారండి. శంఖం మొక్క ఆకులను డైరెక్ట్గా తినేయవచ్చండి. ఈ శంఖం పువ్వు మొగ్గగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. పువ్వు విడిచిన తర్వాత చాలా అందంగా బాగుంటుంది. నేనైతే శంఖం పూలను దేవుడి దగ్గర పెట్టిన తర్వాత వాటిని తీసి పడేయకుండా జాగ్రత్త పెట్టుకుని ఆ పూలను వాటర్లో మరిగించి టీ తాగినట్టు తాగుతానండి. దానిలో కొంచెం తేనె కలుపుకుని తాగుతాను. టేస్ట్ బాగుంటుంది. నేను ఆల్రెడీ ఈ శంఖం పూలతో చేసిన టీ ఈ ఛానల్లో వీడియో పెట్టాను, చూడని వాళ్ళు చూడండి. శంకు పుష్పాన్ని బటర్ఫ్లై పీ అంటారు. ఈ మొక్క ఆకు ఇలా ఉంటుంది. ఈ మొక్క ఎక్కువగా పల్లెటూరులో కనిపిస్తుంది. అనేక రకాల క్యాన్సర్ కణాలపై ఈ శంకుపూల మొక్క నుండి వచ్చే ఔషధాలు చాలా బాగా ఉపయోగపడతాయంటండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ శంఖం పూల మొక్కను మీరు కూడా ఇంట్లో పెంచుకొని ఈ శంఖం పూలతో టీ చేసుకొని వారానికి కనీసం 2 లేదా 3 సార్లైనా తాగండి. నేనైతే ప్రతి ఇంట్లో ఉండవలసిన మొక్క ఈ శంకుపూల మొక్క అని చెప్తాను. తర్వాత చూపించే మొక్క ఏమిటి అనుకుంటున్నారా? అందరికీ తెలిసినది, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేది మా ఇంట్లో పెంచుకుంటున్న ఈ తిప్పతీగ. ఇది తిప్పతీగండి. ఇది తీగలా పాకుతూ ఉంటుంది. తిప్పతీగ ఆకు హార్ట్ షేపులో ఉంటుంది. ఈ తిప్పతీగతో రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చు. తిప్పతీగలో యాంటీ ఆక్సిడెంట్స్ నిండి ఉంటాయి. ఇది ఫ్రీ రాడికల్స్ వ్యాధిని కలిగించే క్రిములతో పోరాడడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కోవిడ్ టైంలో వైరస్ను ఎదుర్కోవటానికి ఈ తిప్పతీగ చాలా బాగా ఉపయోగపడిందండి. తిప్పతీగ ఆకులను నమిలి మింగడం వలన రక్తాన్ని శుద్ధి చేస్తుంది, బ్లడ్ను ఎప్పటికప్పుడు ఫిల్టర్ చేస్తుందండి. ఈ తిప్పతీగను తింటూ ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మన బాడీకి కావలసిన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. తిప్పతీగ ఆకు ఇలా ఉంటుందండి. ఆకు ఆటు షేపులో ఉండి ఆకు కొంచెం మందంగా ఉంటుంది. ఈ తిప్పతీగ మొక్కను ఇంట్లో మేము ఇలా పెంచుకుంటున్నాము. ఇది తీగలా పాకుతుంది. ఎప్పుడూ ఈ ఆకులు ఫ్రెష్గా ఉంటాయి. మన శరీరంలో ఉండే అనేక రకాల వైరస్లకు, వ్యాధులకు మెడిసిన్లా పనిచేసి మన బాడీకి కావలసిన రోగనిరోధక శక్తిని పెంచే ఈ తిప్పతీగ మొక్కను మీ ఇంట్లో కూడా పెంచుకోండి. తర్వాత చూపించే మొక్క సబ్జా మొక్క. సబ్జా గింజలు అందరికీ తెలుసు, కానీ సబ్జా మొక్క ఎలా ఉంటుందో చాలామందికి తెలియదు. సబ్జా మొక్క చూడటానికి కొంచెం మిరప మొక్కలా ఉంటుంది. ఈ మొక్కకు ఇలా పైన విత్తనాలు కనిపిస్తున్నాయి కదా, ఆ విత్తనాల్లో సబ్జా గింజలు ఉంటాయి. సబ్జా మొక్కలో ఏముందిలే అనుకోవద్దండి. సబ్జా గింజలు ఆరోగ్యానికి ఎలా మంచివో ఈ సబ్జా మొక్క ఆకులు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. ఈ సబ్జా మొక్క ఆకులను ఎన్నో సంవత్సరాలుగా మా అమ్మగారు తింటూ ఉంటారు. ఈ ఆకులను తినటం వలన జుట్టుకు కూడా చాలా మంచిదండి. ఈ ఆకు మంచి స్మెల్తో టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సబ్జా మొక్క కొంచెం తులసి మొక్క జాతికి చెందినది. సబ్జా మొక్కలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయని ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. వాతావరణ మార్పు వలన వచ్చే జలుబు, దగ్గు ఇలాంటి వాటికి ఈ ఆకును నమిలి తింటే మెడిసిన్లా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మొక్కకు కాడలు కాడలుగా ఇలా వస్తాయి. వీటిలో విత్తనాలు ఉంటాయి. ఎండిన వాటిని కొన్ని కోసి చూపిస్తాను. సబ్జా గింజలు లోపల ఎలా ఉంటాయో చూడండి. వీటిని ఎండలో పెట్టుకుంటే లోపల ఉన్న సబ్జా గింజలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని చేతితో కొన్ని నలిపి చూపిస్తాను. ఇవి బాగా ఎండితే చేతితో నలపగానే సబ్జా గింజలు వచ్చేస్తాయి. చూడండి, బయట షాప్స్లో కొనే సబ్జా గింజలానే ఉంటాయి. వీటిని వాటర్లో వేసి కూడా చూపిస్తాను. వీటిని ఒక బౌల్లో వేసుకుని వాటర్ పోసి చూపిస్తాను. మనం సబ్జా గింజలు షాప్స్లో కొన్న వాటిని వాటర్లో వేస్తే ఎలా వస్తాయో అలాగే ఈ సబ్జా గింజలు కూడా వస్తాయండి. ఈ సబ్జా గింజలు వాటర్లో వేయగానే ఇలా ఉబ్బుతాయండి. ఒక స్పూన్ సబ్జా గింజలు తీసుకుంటే చాలా ఎక్కువగా అవుతాయి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సబ్జా మొక్క ఆకులను, సబ్జా గింజలను ఏదో ఒక రూపంలో తినటానికి ట్రై చేయండి. మా ఇంట్లో పెంచుకుంటున్న ఎన్నో ఔషధ గుణాలు కలిగిన సబ్జా మొక్కల నుండి సబ్జా గింజలు రెడీ. ఇంకా మా ఇంట్లో తులసి అలాగే కొన్ని అనేక రకాల ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఉన్నాయండి. మరొక వీడియోలో వాటిని చూపిస్తాను. ప్రకృతి ప్రసాదించిన ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఇలాంటి మొక్కలను మీ ఇంట్లో కూడా పెంచుకోండి. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి చిన్నదానికి డాక్టర్స్ దగ్గరకు పరిగెపెడుతున్నాము. అలా కాకుండా ప్రకృతి మనకు ఇచ్చిన కొన్ని రకాల ఔషధ మొక్కలను ఉపయోగించి కొన్ని వ్యాధులను నివారించుకోండి. వీటిని తీసుకోవడం వలన డాక్టర్స్ అవసరం లేదు అని చెప్పడం లేదండి. ప్రకృతి మనకు ఇచ్చిన వీటిని కూడా ఉపయోగించుకోవాలి. ఒక్కసారి రణపాల మొక్క, నేలవేము, వాము ఆకు మొక్క, శంకుపూల మొక్క, అలాగే సబ్జా మొక్క, తిప్పతీగ వీటి వలన బెనిఫిట్స్ అని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. వీటి వలన ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీకు కూడా తెలుస్తుంది. మా ఇంట్లో మేము పెంచుకుంటున్న కొన్ని ఔషధ గుణాలు కలిగిన మొక్కలను మీకు కూడా చూపించాను. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. ఎన్నో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ఇలాంటి మొక్కలను మీ ఇంట్లో కూడా పెంచుకోవాలని కోరుకుంటున్నాను. ప్రకృతి మనకు ఇచ్చిన ఇలాంటి ఔషధ మొక్కలను ఉపయోగించి అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. మర్చిపోకుండా it's Harika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.